లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
Enter అయిన రోజే సింహపురి గడ్డ మీద నుంచి వచ్చాడు పెంచిలియా సింహపురి సింహం అని ఆ రోజే చెప్పాను మనం. మరి దాన్ని నిలబెట్టుకున్నాడు. సింహపురి సింహాలు ఈరోజు బాగా సూర్యుడు బాగానే ఇంగ్లీష్ వెరీ గుడ్, చాలా గొప్పగా ఉంది. అసలు యానాదులు ఏంటి, పొలిటికల్ ఏంటి, ఏంటి, మామూలు విషయం కాదు. అక్కడ దేశం అంతా ఉలిక్కి పడిపోతా ఉంది, రాష్ట్రం గతగత ఉనికిపోతా ఉంది. యానాదులు ఏంటి, రౌండ్ టేబుల్ ఏంటి అసలు? ఎందుకంటే రాజకీయం అంటేనే రొచ్చు, రాజకీయం అంటేనే క్రూరత్వం, ఒక కఠినత్వం. ఆ లక్షణాలు యానాదులు ఏ క్వశ్చన్ కనపడతలే. మరి ఎలా రాజకీయంగా ఇది సక్సెస్ అవుతుంది? రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలి? రాజకీయ నాయకులు అంటే ఎలా ఉండాలి? ఆ లక్షణాలు యానాదుల్లో ఏమన్నా ఉన్నాయా? రాజకీయ లక్షణాలు యానాదుల్లో ఉన్నాయా? Question mark. అయితే యానాది జాతి మొత్తంలో ఉండకపోవచ్చు, కానీ కొందరిలో ఉంటాయి కదా. ఆ కొందరిని ఇప్పుడు మనం సెర్చ్ చేయాలి, అంతేనా? ఇక్కడ ఒక ఆయన మెసేజ్ పెట్టాడు, రాజకీయంలో పదవులు కావాలని అడుక్కోవటం కాదు, సాధించాలి కదా అంటాడు. అయితే ఆయన ఇంట్లోనే ఉండి బయటకు రాకుండా, మీటింగ్ రాకుండా, సమాజంలోకి రాకుండా ఇంట్లో ఉండి మాట్లాడేది, బయటకు వచ్చి మాట్లాడాలి కదా. బయటకు వచ్చి మాట్లాడేవాడు ఏం మాట్లాడుతున్నాడు అంటే మనకు తెలిసిన విషయమే. ఆ చేలో దిగినోడు, చేను గట్టు మీద ఉండేవాడు మాట్లాడే మాటకి, చేలో దిగి పనిచేసేవాడి పనికి తేడా ఉంది. మన యానాదుల్లో ఈ లక్షణాలు బాగా ఉన్నాయి, అవి కొంచెం మనం తగ్గించుకోవాలి. అది చేసేవాడిని విమర్శించటం. ఇక్కడ ఇంకోటి కూడా ఏంటంటే, అన్ని కులాలు యానాదుల్ని విమర్శిస్తున్నారు, యానాదుల్ని అవమానిస్తున్నారు అంటున్నారు, కానీ అసలు యానాదులే యానాదుల్ని అవమానిస్తూ ఉంటారు. యానాదులే యానాదుల్నే అవమానిస్తూ ఉంటారు, యానాదులే యానాదుల్ని ఎలా చేస్తూ ఉంటారు. ఈ లక్షణాలు కొన్ని ఉంటే అవి వదులుకోవాలి మనం ఫస్ట్. ఎప్పుడు వదులుకోవాలి మనం? ఎప్పుడు వదులుకోవాలి ఆ లక్షణాలు? ఇక్కడ మీటింగ్ సక్సెస్ అయిద్దా, లక్ష మంది వస్తారా రారా కాదు, లక్ష కాదు, అంతకన్నా ఎక్కువే వస్తారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి మీరు ఈ వాట్సాప్లో ఫేస్బుక్లో చూడండి, ఎరుకుల నాయకులు మీటింగ్ పెడితే యానాదులే ఉంటున్నారు. మాలా మాదిగా నువ్వు ఎవరు మీటింగ్లు పెట్టినా యానాదులే ఉంటున్నారు.
అంటే ఇప్పుడు యానాదులు అన్ని కులాల మీటింగ్లకు వెళ్ళారు, అందరి దగ్గరికి వెళ్తున్నారు, వాళ్ళ మీటింగ్లు సక్సెస్ చేస్తున్నారు. ఇప్పుడు యానాదుల మీటింగ్ యానాదులు సక్సెస్ చేయాలి. ఇప్పుడు యానాదుల మీటింగ్కి యానాదులు నాయకత్వం వహించి లీడింగ్ చేయాలి. అసలు అసలు సమస్య ఇదే అనమాట. నువ్వు చేస్తే నేను వచ్చేది ఏంద్రా అంటాడు, నువ్వు నన్ను పిలవలేదు కదా అంటాడు. వీడు బొట్టు పెట్టి పిలిస్తేనే వస్తాడు, అది బొట్టు పెట్టి పిలవాలి. ఇప్పుడు నువ్వు నన్ను పిలవలేదు కదరా అంటాడు. ఇదేమో నా ఇంట్లో పెళ్లి కాదు కదరా నేను పిలవడానికే, ఇది కులానికి సంబంధించింది కదరా నాయన. ఇది మనం కొంత వాళ్ళకి ఆ జ్ఞానోదయం అయ్యేటట్టుగా చెప్పాలి, వాళ్ళకి ఆలోచనలో కొంత మార్పు రావాలి. ఇప్పుడు దానికి సంబంధించి మనం ఏం చేయాలంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ లీడర్లే అని అనుకుంటున్నాం. మీ ఇళ్లలో అందరికీ చదువుకునే పిల్లలు ఉంటారు, వాళ్ళకి నోట్సుల్లో ఇది లక్ష మందితో అనాథుల మీటింగ్ అని ప్రతి ఇంటికి నోట్స్లో రాసి నిలబడండి. ఎవడింటికి ముందు వాడు, ఎవడింటి ముందు వాడు ఆ నోట్సుల్లో లక్ష మందితో మీటింగు చలో విజయవాడ రాసి ఎవరింటి ముందు ఆడి నోట్స్ పెట్టుకొని నిలబడండి ప్రతి ఇంటికి. అదంతా వీడియో తీసి ఆ అక్కడ ఉన్నటువంటి నాయకుడు వైరల్ చేయాలి. ఆ వీడియోలు ఫేస్బుక్లో, వాట్సాప్లో ప్రతి కాలనీలో జరగాల. ఇది ఎవడింట్లో వాడిదేనా చేయలేరా? ఎవరింట్లో వాళ్ళదే కదా, పక్కింట్లోకి వెళ్ళి చేయలేదు నువ్వు. ఆ కాలనీలో ఒకటి ఏం చేయాలి, అన్ని ఆ కాలనీలో ఉండే వాళ్ళందరూ కూడా నోట్సుల్లో ఆ పిల్లల నోట్సుల్లో రాసి లక్ష మందితో మీటింగ్ విజయవాడ చలో విజయవాడ రాసి ఎవడు ఎవడింటి ముందు ఆడ నిలబడాలి ఆ కుటుంబం మొత్తం. ఒకళ్ళు వీడియో తీసి ఆ వీడియో యూట్యూబ్లో ఫేస్బుక్లో పెట్టాలి. ఇప్పుడు ఏ సంఘానికి ఆ సంఘం అందరూ ఇలా చేయండి అని చెప్పాలి. అది వచ్చినా రాపోయిన తర్వాత సంగతి ముందు ముందు చేయాలి. ఎందుకంటే ఏ మీడియా వచ్చి ఎడకొచ్చి మనం పట్టించుకునే ప్రసక్తి ఏం లేదు. మనకి యూట్యూబ్లోనే ఫోన్లు వచ్చినాయి కాబట్టి మన మీడియా మనమే ఉపయోగించుకోవాలి. ఇది ఒక కాన్సెప్ట్. ఇకపోతే ఉద్యోగస్తులు ఇక్కడ ఎంతమంది ఉన్నారని ఒకసారి చేస్తారా? అమ్మో చాలా మంది ఉన్నారు, చాలా గ్రేట్. చిటికలు చిటికలు వెరీ గుడ్. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఉద్యోగ సోదరులకి నాకు ఒక డౌట్ ఏంటంటే, మనకు ఒక కొన్ని ఆంక్షలు ఉన్నాయి, కొన్ని సీసీ రూల్స్ ఉన్నాయి. మనం అటు రాకూడదు ఇటు రాకూడదు అని మన అధికారులు లేక మనం చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుకుంటాం, భయపెట్టుకుంటాం. నాకు ఒక పెద్ద డౌట్ ఏంటంటే నాకు ఒక పెద్ద డౌట్ ఏంటంటే అసలు ఇప్పటి వరకు ఎంతమంది ఉద్యోగులు సమాజ సేవ చేస్తూ సస్పెండ్ అయ్యారు? ఆ చిట్టాది బయట నుంచి చూద్దాం, ఎవడన్నా ఉన్నాడా?
సమాజ సేవలోకి వచ్చి సస్పెండ్ అయిన ఉద్యోగులు ఉన్నారా? లేరు. మనకు మనం భయపడాడుతుంది నేను. ఎందుకంటే వెళ్ళలేని ప్లేసులు కూడా నేను వెళ్ళా, చేయకూడని పోరాటాలు కూడా నేను చేశా, జైల్లో కూడా వెళ్ళి వచ్చిన, నా ఉద్యోగం పోడలా. అయితే నేను ఇంకోటి కూడా డిసైడ్ ఉన్నా, నాకు రాజకీయం అంటే ఇష్టం లేదు, రాజకీయంలోకి రావటం నాకు ఇష్టం లేదు, రాజకీయ పదవులు నాకు అసలు ఇష్టం లేదు. ఎందుకంటే దానికి నేను పసుకును, నా వల్ల కాదు, నేను చేయలేను. ఇలాంటి వాళ్ళకి హెల్ప్ అయితే చేస్తా, ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ అయితే ఉంటాను. నేనైతే రాజకీయంలో రాను. ఒకవేళ కనుక నా ఉద్యోగం తీస్తే కనుక ఎవడైతే తీసాడో, ఏ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కనుక నా ఉద్యోగం పోయిందో, ఆ ముఖ్యమంత్రి ఎక్కడైతే నియోజకవర్గంలో నామినేషన్ వేసాడో అదే నియోజకవర్గంలో నేను కూడా నామినేషన్ వేస్తాను. ఇండిపెండెంట్. నా ఉద్యోగం పోయిందా, ఏ ముఖ్యమంత్రి వల్ల అయితే నా ఉద్యోగం పోయిద్దో వాళ్ళు కనుక ఎక్కడైతే నామినేషన్ వేస్తాడో నియోజకవర్గంలో, ఆ నియోజకవర్గంలో నేను ఇండిపెండెంట్గా నామినేషన్ వేస్తాను. డౌట్ లేదు, నేను గెలిచినా గెలవకపోయినా నాకు అనవసరం. నా యానాదులు నాలుగు నాలుగు ఒకటి వచ్చిన దాన్ని ముందు వాళ్ళు భయపడదు. నేనేమన్నా నేనేం చెప్తున్నానంటే, రేపు జరగబోయే ఎలక్షన్లో ప్రతి నియోజకవర్గంలో యానాదోడు ముందు నామినేషన్ వేయండి, తర్వాత సంగతి చూద్దండి. వేసేయండి ముందు. నువ్వు గెలిచావా లేదా కాదడా, యానాదోడు నువ్వు గుర్తించలేదు కాబట్టి, యానాదోడు నువ్వు గుర్తించి నాకు ఎమ్మెల్యే ఇయ్యలేదు కాబట్టి, యానాదోడిని నన్ను నువ్వు గుర్తించి ఎమ్మెల్సీ ఇయ్యలేదు కాబట్టి, యానాదోడిని నన్ను గుర్తించి నన్ను రాజకీయ పదవుల్లోకి నువ్వు తీసుకెళ్ళలేదు కాబట్టి, నా గుర్తింపు నేనే తెచ్చుకుంటున్నాను కాబట్టి ప్రతి నియోజకవర్గంలో యానాదులు ఎమ్మెల్యేలుగా ముందు నామినేషన్ అయిన తర్వాత నామినేషన్ చేస్తా రెండు వేల ఐదు వందలు ఖర్చు వేసాను చెప్తాను. తర్వాత ఏం చప్పట్లు పట్టుకోండి. ఏం చేద్దండి, రాబోయే ఎలక్షన్లో ప్రతి నియోజకవర్గంలో యానాదుడు ముందు నామినేషన్ అయిన తర్వాత సంగతి చూద్దామండి. ఏం చేద్దాం ఏం చేద్దామమ్మా, నామినేషన్ అయిన తర్వాత సంగతి చూద్దాండి. ఏంది ఈ యానాదుడు పిచ్చామని ఎక్కింది నీకు? ఎక్కడ చూసినా ఏ నియోజకవర్గంలో చూసినా కానీ యానాదుడు ఒకటన్నా ఎమ్మెల్యే నామినేషన్ చేసి చూడాలా అన్న. రెండు వేల ఐదు వందలు నా అయ్యలేవు నువ్వు ఇచ్చేయన్నా ఒకసారికి. ఉద్యోగస్తులు మేము బతిమాడుకుంటాం, పోయి ఉద్యోగస్తులు మీటింగ్ కూడా పెడతాం, ఉద్యోగస్తులు బతిమాడుకుంటాము. ఆడు కూడా ఏ యానాదుడిని వేపియాలి చేసిన నామినేషన్ ఎవరిని బాకీ దుడ్లు కొడుకుడే ఆ యానాదుడిని, మురికాలు ఉడుతుడా మురికాలు మురుగు చేస్తుంటాడే ఆ యానాదుడిని, విన్నారా? ఆ పాకి పనులు చేసేవాడిని చెత్త కాగితాలు వేసుకుంటాడు చూసా, మురికి కొట్లు వేసుకొని ఆడితో నామినేషన్ వేపియాలి మనం. అని యానాదుడు అయి ఉండాలా, ప్రతి నియోజకవర్గంలో నామినేషన్ చేయాలా. చేయలేమా? చేయగలమా? చేయగలమా? చెయ్యలేమా? చేయలేని పని అని నేను చెప్పిందే.
ఐదు వందలు ఓట్లు వస్తాయి మనకి.
అదా గుర్తుపెట్టుకోండి. ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా కనీసం ఐదు వేల నుంచి పదివేల ఓట్లు యానాదులు ఉండేయండి. అసలు గెలుపు ఓటములు నిశ్చయించేది ఒక ఓటే, గెలుపు ఓటములు నిశ్చయించేది ఒక ఓటే. కానీ యానాదులు ఐదు వేల నుంచి పదివేల మంది లోపు ఉన్నారు కాబట్టి ఆ నామినేషన్ అయితే ఆ నాలుగు ఓట్లు ఇచ్చిన డబ్బులు ఏమన్నా నష్టమే నష్టమే, ఏ పర్లా, నాలుగు ఓట్లు వచ్చినా చాలు. ముందు నామినేషన్ అనేది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏంటి అది లాస్ట్లో అడుగుతాడు, ఎవరు వేసారు నా ఓటు ఒరే మన ఇంట్లో నలుగురు ఉన్నాం, ఏందిరా ఎన్ని ఓట్లు రాయారు, మూడు ఓట్లే ఉన్నాయి, ఎవరు వేయలేదంటే నాన్న నువ్వే దేనికి వేసావు అన్నట్టు వాడే వేయలేదు అటు వాడు అని. అట్నే ఏదైతే మనకెందుకో అదొకటి మనం నేర్చుకోవాల్సింది. రెండు, మన యొక్క మహాసభలో ఒక ఛాలెంజ్ విసరబోతున్నాం కాబట్టి ఆ ఛాలెంజ్ విసిరిన నెక్స్ట్ ప్రతి రాజకీయ పార్టీలు ఖచ్చితంగా మనకు అవకాశాలు ఇవ్వాలి. ఇవ్వలేదు పో, నెక్స్ట్ ఇదే, నెక్స్ట్ మన యాక్షన్ ఇదే. రెండోది, ప్రతి ఒక్కళ్ళు నోట, ఇందాక పెద్ద ఆయన చెప్పాడు, ఎందుకే అసలు మన ఓట్లని అంటే మొత్తం నోట తెలుసా? నోట అంటే ఆ బాక్స్ ఉంటుంది అనమాట, పైన పైన ఒక స్విచ్ ఉంటుంది. ఏ పార్టీకి నచ్చితే ఆ పార్టీకి స్విచ్ అది నొక్కుంటూ రావాలి కదా మనం. ఆ చివర ఒకటి ఉంటుంది అనమాట, అందులో ఆ పైన వాళ్ళు ఎవరు నచ్చకపోతే ఆ కింద దాంట్లో వేసుకోవటమే. అది నేర్పిద్దాం అందరికి. దాన్ని నోట, ఆ పైన వాళ్ళు ఎవరు మాకు నచ్చలేదు బాబు, అందుకని కింద చేస్తాం దీన్ని నోట, ఎవరికి పడదు.
అంటే అక్కడ మనం మనం ఓటు మనం ఓటు చేసుకుంటున్నాము, కానీ ఏం కాదు.
ఏం స్వామి అది వీళ్ళు ఎవరికి నచ్చలేదు, నా ఓటు నాకేసుకున్నానని అర్థం అన్నమాట. ఇది లాస్ట్లో ఉంటుంది అన్నమాట, స్విచ్ అనమాట. అది ఆ పైన వాళ్ళకి పార్టీలు ఎన్ని గుర్తులు ఉంటాయి, లాస్ట్లో ఉంటది. ఏంటది? మీరు ఎవరు నచ్చలేదురా, నా ఓటు నాకేసుకున్నాను రా అని అర్థం లాస్ట్లో ఉంటుంది అన్నమాట. అది నేర్పించడం. వీళ్ళు గుర్తించాలి, వీళ్ళు గుర్తించాలి కాదు, మన పనులే వాళ్ళకి వెన్నులో ఉనికి పుట్టించాలి. లేకపోతే ఎంతకాలం చూద్దాం మనం. ఇక్కడ చూడండి, పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో కోవూరు నియోజకవర్గంగా వెల్లంపల్లి పెంచలయ్య ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ రోజుల్లో వెల్లంపల్లి పెంచలయ్య ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయనకు ఆపోజిట్ గా నామినేషన్ వేసిన ఎమ్మెల్యే తెలుసా పోటీకి? చలంచర్ల పెంచలయ్య. ఆ పెంచలీని ఎవరు నియమించారో తెలుసా? ఆ పార్టీ అప్పుడు భారత నేషనల్ కాంగ్రెస్ పార్టీ, అప్పుడు టాప్ లో ఉండేది కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అన్నమాట. ఆ పార్టీ తరఫున వెల్లంపల్లి పెంచలయ్య నామినేషన్ వేశాడు కోవూరు నియోజకవర్గంగా. ఆయన పోటీగా యానాదుడు రాలా, మా యానాదుడు ఎమ్మెల్యేగా అయితే నేను వచ్చింది ఏదైనా రానట్టు రామంటే మిగిలినటువంటి వ్యక్తులు ఏం చేశారంటే మరి చలంచర్ల పెంచలీని బలవంతంగా చేస్తే నా పార్టీ నేను పార్టీ తరఫున ఏనా అన్నాడు. అప్పుడు కూడా ఇండిపెండెంట్ తరఫున వేశాడు. అంటే యానాదులు ఒక మాటకే కట్టుబడి ఉంటారు, ఒక మాట మీదే ఉంటారు, ఒకరినొకరు ద్వేషించుకోరు, ఒకరినొకరు తిట్టుకోరు, ఒకరికొకరు పోటీ కూడా రారు. ఒక లక్ష్యం ఉంటుంది, ఒక హ్యాపీనెస్ ఉంటుంది, ఒక ప్రేమ ఉంటుంది, ఒక అభిమానం ఉంటుంది, ఒక ఆత్మీయత ఉంటుంది. ఆ యానాదుల్ని మనం ఏంటంటే సెలెక్ట్ చేసుకోవాలి. ఇందాక చెప్పాను నేను, ముందే సెల్ఫ్ నన్ను నేను పరిశీలించుకోవాలి. అంటే నిన్ను నువ్వు పరిశీలించుకోవాలి ఫస్ట్. నేను దేనికి పనికొస్తాను, నేను దేనికి పనికొస్తాను, వాల్ పోస్టర్లు అంటించడానికే పనికొస్తా, ఎస్ అదే పని చేయాలి నువ్వు. అటు కాకుండా వా వీడేంద్ర బొలి మాట్లాడుతున్నాడు మైక్ ఎత్తుకొని నేను కూడా మాట్లాడతాను అంటే మైక్ కొనుకుతుంటే నీకు అర్థం కాదా? మరి నేను మైక్ పట్టుకుంటేనే నాకు ఇటు వణుకు వస్తుంది స్వామి అనుకున్నావు వాడివి, వాడు బాగా మాట్లాడుతున్నాడు అంటే నీ స్థాయిని నువ్వు గుర్తించాలి ఫస్ట్. అక్కడ తేలాల బయటికి రావాల మనలో. ఎవడు ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాడు, ఎవడు వాల్ పోస్టర్లు అంటే పనికొస్తాడు, ఎవడు మెసేజ్ చేయడానికి పనికొస్తాడు, ఎవడు అల్లరి చేయడానికి పనికొస్తాడు, ఎవడు తన్నులు తిట్టడానికి పనికొస్తాడు, ఎవడు తనడానికి పనికొస్తాడు, ఎవడు ఆ జైలుకు పోవటానికి పనికొస్తాడు, ఎవడు వాడిని బయటికి తీసుకొస్తానికి పనికొస్తాడు. ఇట్లా మనలో ఒక టాలెంట్ ఉంటుంది, ప్రతి మనిషికి ఉంటుంది అది. ఏ మనిషికి కూడా నాకేం చేత కాదంటే కుదరదు, అది కూడా ఒక పనే. నాకు ఏం చేత కాదు అంటాను కూడా, మరి వాడు ఏమి చేత కాని వాడు మంచంలో పడుకుని మాటలు చెబుతాడు, అది కూడా పనే. అట్నే అలాంటి వాళ్ళు కూడా మనం చేసుకోవాలా. అట్నే ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు, ఒక పోలీసులు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, సిఐలు ఉన్నారు. మన వాళ్ళు వాళ్ళు అసలు ఒక్క మీటింగ్ కూడా రారు, నానా కావాలన్నట్టుకుంటారు వాళ్ళు. ఏమయ్యా ఇక్కడ పక్కన మాల సోదరులు ఉన్నారు, సిబిఐ ఆఫీసర్ ఉన్నాడు, ఏఎస్ఐ ఉన్నారు, సిఐ ఉన్నారు. వాళ్ళు డైరెక్ట్గా అసలు మీటింగ్కి వచ్చి డబ్బులు ఇస్తున్నారు, మైకులు మైకులు కూడా చెబుతున్నారు మీటింగ్లు. ఇంకేమన్నా మనం భయపడేది? ఉద్యోగస్తులారా ఆలోచించాలి, ఉద్యోగస్తులతో మనం మోటివేషన్ చేయాల్సిన అవసరం ఉంది ఇది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి చాలా స్పష్టంగా మంచి మంచి C B I officer Sunil S I Mala direct గా సంఘమే పెట్టాడు. అయినా అసలు డైరెక్ట్ గా మాల కులానికి డబ్బులు ఇచ్చేస్తున్నాడు, మీటింగ్లు పెట్టుకోమంటున్నాడు, ఓపెన్ గా మాట్లాడుతున్నాడు. ఇంకేంటి మన యానాదులు భయపడుతున్నారు అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సపోజ్ ఈ మాట మాట్లాడుతున్నా నేను సస్పెండ్ చేస్తారా, నా ఉద్యోగం పోయింది అని మీరు అందరూ ఊరుకుంటారేంటి? మీరు అందరూ ఊరుకుంటారా మెలకుండా? చెప్పండి నాకు. మీ గురించి నేను మాట్లాడితే నా ఉద్యోగం సస్పెండ్ చేసినారు, మీరేం చేస్తారా చెప్పండి? ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారా? ఏం చేస్తారా? నా కోసం ఏం చేస్తారయ్యా? ఉద్యోగస్తుడు ఉద్యోగం పోయిందా ఏం చేస్తారా మీరు? ఒక మాస్టర్ ఉద్యోగం పోయిందా ఏం చేయాలా మీరు? చప్పట్లు కొట్టుకుంటారా ఇంట్లో కూర్చొని? పోయిందా ఆడికని? మరి నాకు చిన్నప్పుడే చిన్నప్పుడే మా కాలనీలో, మా యానాది కాలనీలో చిన్నప్పుడే నేను పెద్ద రెవల్యూషన్ కానీ ఎర్రసొక్క, ఇదిగో నాది ఎప్పుడు జేబులో ఉంది. ఫస్ట్ ఎర్రసొక్క కానీ అంటే నేను కమ్యూనిస్ట్ వాడిలే, తర్వాత బ్లూ సొక్కాకి వచ్చా, అందరికంటే గ్రేట్ ఇది అని చెప్పి. అయితే ఆ రోజుల్లోనే చిన్నప్పుడే నేను ఆ వార్డు నెంబర్గా మనోడి చేత నామినేషన్ చేయించా. వాళ్ళందరూ వచ్చి బతిలాడిని ఓడిపోయినా నాకు ఇష్టమే, అది ఓడిపోయాడు మనోడు అయినా సరే వేసేస్తాం అంతే. తర్వాత జెడ్పీటీ ఎంపీటీసీ నెంబర్ కదా మనోడు వేసేసా. ఒరే ఈ దెబ్బకు తట్టుకోలేక ఏంద్రా బాబు నువ్వు అన్నాడు. ఏం కావాలంటే ఈసారి ఇదిగో మా కులం తరపున ఈయన నాయకుడిగా నిలబెడుతున్నాము, ఆయన గెలిపాల్సిందే. రే ఓటు ఓటు పంచాలి కదరా, డబ్బులే అని చూస్తారు మీకు లేవు కదరా అంటే నువ్వు వచ్చు నువ్వు వచ్చు అన్నావు, నువ్వు పంచు. నేనెందుకు పంచుతాను? నీ పార్టీ పద్నాలుగు సంవత్సరాలు నుంచి పెడితే మీ పార్టీ జెండాలు మోసినది మేము, ఆ మాత్రం పంచలేవేంటి, నువ్వు పంచాను నువ్వు పంచన్నావు. అయితే చచ్చినట్టుగా నాకు దెబ్బకు తట్టుకోలేక వేయించాడు. ఆ ఎలక్షన్ నేను అంత సామాన్యంగా వదిలేనా, ఓటు అక్కడ ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఎవరిని బయటికి పంపలా, నేను ఒక్కనే సంఘంలో ఆ కుర్చీ చేసుకున్నా. ఇంకా పెళ్లి కావాలా పక్క ఇస్తున్నా సూర్య గాలికి సూదిలాగా పువ్వు అని ఊతే ఎగిరిపోయేవాడు అనమాట. ఆ టైప్లో ఉండేవాడిని. కాలనీలో అన్ని గుడిసెలే కదా మరి, ఆ కాలనీలో ఎంట్రన్స్ లో కుర్చీ చేసుకుని కూర్చొని ఉన్నా. అరే అందరూ ఓట్లు కొడుతున్నారు, అన్నదులు రావట్లేదు ఎందుకు అని వచ్చారు వాళ్ళే. ఏంద్రీ అసలు ఎవరు రాలేదా అంటే అందరు గుడిసెల్లో పోయి తొంగి తొంగి చూస్తున్నారు, ఎవరు రావట్లా బయటికి. వాళ్ళు వెళ్ళి గుడిసెలోకి వెళ్ళి రండి రా రండి రండి ఎవడు రావట్లా. నేను వెళ్ళా అడుగుతానన్నా, కారణం అంతా ఈడేనండి అని చెప్పారు. వాళ్ళు అందరూ వచ్చారు నా దగ్గరికి. ఇప్పుడు ఏది రెండు చేస్తున్నావు అంటే ఎట్లా వాళ్ళకి వెళ్ళి పక్కన వాళ్ళకి మందు పంచారు, ఆ పక్కన వాళ్ళకి పూలు పంచారు, ఈ పక్కన వాళ్ళకి జాకెట్లు ఇచ్చారు, ఈ గుడిసెలు మాత్రం ఏమీ ఇలా అన్న. ఇక వచ్చినట్టుగా వాళ్ళు అప్పుడప్పుడు ఇక మాకేం కావాలంటే ఇచ్చిపోయింది. ఏమి నేను ఎందుకంటే ఇప్పుడు చెప్పేదల్లా రియల్. ఇదిగో నాకు సాక్ష్యం ఈడే మా అక్కమరా ఆడు నా చిన్నప్పటి నుంచే ఆడు నా అల్లరి దెబ్బలు దొక్కలే పెట్టి నాకు ఒరే అడిగి మైకి మాట్లాడరా బాబు అని చెప్పాడు పక్క వచ్చి ఈ మైకి కదా బాబు. ఎందుకంటే తెగితే చెడ్డే లేకుండా మనం ఓ ఏమో వచ్చాడు కాదు, ఏం చేయాలనుకున్నాను. కానీ నేను భయపడేది ఎవరికి తెలుసా? మా నాన్న దొరికే. ఆడికి మాత్రం ఎప్పుడు ఎదురాను. ఆడు ఎన్నన్నా వెళ్తున్నాను ఈడు ఆట ఉండే వీడు పిరుగోడు రా, ఏం చేస్తా ఈ దగ్గర పిరుగోడే. ఎందుకంటే నా శక్తి ఉంది వీడి దగ్గర నుంచి చెప్పాలి, ఆడి దగ్గర కదా నేను చూపించాలా. ఇప్పుడు లేటెస్ట్ ఒక ఎస్ఐ మీద కేసు పెట్టేశా. ఆడు మా నాన్న వాడు కొడితే అరెస్ట్ చేయలేదని ఆ ఎస్ఐ మీద సిఐ మీద కేసు పెడతాం. అంటే ఏంటంటే మన మన శక్తి ఏంటో మన బలం. నేనైతే వారిని చెప్తున్నా, రాజకీయంగా అంటే నా వల్ల కాదు, నేను రాలేను బాబు. ఆ రాజకీయాలు ఎవరు నిలబడతారు, ఎమ్మెల్యేలు ఎవరు, సర్పంచ్లు ఎవరు, సీట్లు ఎవరు తెలుసుకోండి, ఎవరు ఎవడు అనేది. కానీ ఖచ్చితంగా మాత్రం రాజకీయంలో మనం ఆలోచించాల్సిందే, వెళ్ళాల్సిందే. వెళ్ళకపోతే కనుక మనకి లేదు, భవిష్యత్తు లేదు, డౌటే లేదు. మనం పురాతన కాలంలో రాజులు కూడా గుర్తుపెట్టుకోండి, కంగి కంగుడు అనే రాజు రాణులు ఉండారు మనోళ్ళు. రావాలి చరిత్ర మొత్తం లోపలికి వెళ్ళేస్తున్నా, ఏమో లేదు. యానాది కాదు ఏనాది, ఏ వాళ్ళు ఇక్కడ ఏనాది అని మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, చరిత్రలో ఒకసారి చూడండి. ఏనాది వాళ్ళకి వైజ్ఞానంగా ఒక ఎగతాళిగా లేకపోతే నీచంగా అయినటువంటి పేరు అది. వాళ్ళు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ ఏంటనుకున్నారు అక్కడ? వీళ్ళు కిరాతకులు, వీళ్ళు దుర్మార్గులు, వీళ్ళు దోపిడీ దొంగలు, వీళ్ళు ఆ దొంగలు, కిరాతకులు అని ఇచ్చినటువంటి దానికి దాని అర్థం ఏనాది అన్నమాట. అప్పుడు ఏమైందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ణీయుల మనకు రాజ్యం, మనకి హక్కులు, వర్గనీయుల మనకు రిజర్వేషను, వర్గని అసలు రిజర్వేషన్ అంటే ఏంటనుకున్నారు? రిజర్వేషన్ అంటే మనం బతకడానికి కాదు, రిప్రజెంటేషన్. రిజర్వేషన్ మీనింగ్ రిప్రజెంటేషన్. అంటే నేను ఉద్యోగిగా మారాను అంటే దాని అర్థం వంద ఇళ్లల్లో వంద మంది ఇళ్లల్లో ఆరుగురికి ఉద్యోగం ఇవ్వండి అంటే ఆ వంద మందిలో ఓ ఆరుగురు సెలెక్ట్ అయ్యి ఉద్యోగంలోకి వెళ్ళారు లేకపోతే రాజకీయంలోకి వెళ్ళారు అంటే ఏంటంటే రిప్రజెంటేషన్. ఈ వంద మంది ప్రాబ్లమ్స్ అక్కడ తెలియజేయడానికి మనం రిప్రజెంటేషన్ గా ఉన్నాము. ఇది గుర్తుపెట్టుకోవాలి ఉద్యోగస్తులైనా సరే ఎవరైనా సరే రిప్రజెంటేషన్ మాత్రమే మనం ఇవ్వగలుగుతున్నాము. మనకి రాజకీయంగా ఒక పదవి వచ్చిందంటే ఏంటంటే అర్థం మన సమస్యలు అక్కడ రిప్రజెంటేషన్ చేయడానికి. అలాగే మనకు ఉద్యోగం వచ్చిందంటే అర్థం ఏంటంటే మన వాళ్ళ సమస్యలు మనం తెలియజేయడానికి రిప్రజెంటేషన్ మనము. ఇదే రిజర్వేషన్ అంటే ఇది గుర్తుపెట్టుకోవాలా. అట్లయితే ఎందుకు ఇచ్చాడు అంటే, ఒరే వీళ్ళు దొంగలు, వీళ్ళు కూనీకోరులు, వీళ్ళు పీకలు కోసేస్తారు, వీళ్ళు ఎదుటోటి ఎదుటోటి సొమ్ము నొక్కేస్తారు, ఎదుటోటి నాశనం చేస్తారు, అంటే ఎదుటోడి జీ ఎదుటోడి యొక్క ఆస్తులు దోచుకుంటారు. వీడిని కంట్రోల్ చేయడం కోసం ఇచ్చాడు రిజర్వేషను. ఎందుకు వచ్చింది మనకు రిజర్వేషను? ఏమండి ఎందుకు వచ్చింది? మనం దొంగలమే, మనం దోపిడీగాళ్ళమే, వాళ్ళని చంపేస్తాం, వాళ్ళ ఆస్తులు లాగేస్తాం, వాళ్ళని నాశనం చేసేస్తాం. దాన్ని కంట్రోల్ చేయాలంటే రిజర్వేషన్ ఇచ్చాడు మనకి. ఈ రిజర్వేషన్ ఎత్తేయాలని చూస్తుంటారు. ఎత్తేస్తే ఏమైందమ్మా, మళ్ళీ అదే అవుతుంది. సిద్ధమా మరి సమాజం? చెప్పండి పట్టుకున్నారు. సిద్ధమా? సిద్ధమేనా? మనకి గనక సీట్లు ఇవ్వకపోతే రాజకీయ యుద్ధం మొదలైద్ది. ఏమొదలైతే రాజకీయ యుద్ధం మొదలైద్ది.
రాజకీయ
అప్పటిదాకా ఆహారం కోసమే మనం దొంగతనాలు చేసాము, దోపిడీలు చేసాము. ఎప్పుడు కూడా స్వార్థం కుళ్ళు లేదు, ఆకలి కోసం చేసాం తప్ప దోపిడీలు చేసుకుని ఆస్తిమంతులం వల్ల మనం నిజంగానే గట్టెరిడా దొంగలు అని ఎవడు దొంగడు? విమానాలు కొనుక్కునేవాడు దొంగడు అవుతాడు. దోపిడీ చేసి దోపిడీ చేసి విమానాలు కొనుక్కునేవాడు దొంగ, అంతే కదా. దోపిడీ అంటే ఏంటి? భారీగా డబ్బు సేకరించుకుని ఇంట్లో పెట్టుకోవటం, నగలు సాధించుకుని ఇంట్లో పెట్టుకోవటం. వాటిని ఏం చేస్తారు వాళ్ళు? వ్యాపారాల్లో పెట్టారు, బస్సులు కొన్నారు, విమానాలు కొన్నారు, పెద్ద రాజకీయంగా ఎదిగారు. వాళ్ళకన్నా దోపిడీ కావాలా మనం? వాళ్ళకన్నా పెద్ద దొంగలమా మనం?
ఆగస్టులో ఆగస్టులో లక్ష మంది మీటింగ్ దాని గురించి కాస్త వివరిస్తే టైం.
కాబట్టి కాబట్టి ఇక్కడ రిప్రజెంటేషన్ అనే దాన్ని మనం ప్రాధాన్యంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ మనం ఉద్యోగుల్ని గ్యాదర్ చేసుకోవాలా. ఏముందండి, ఒక్క లారీ మీరు గుర్తుపెట్టుకోండి, ఒక సంఘంలోకి వెళ్ళి ఒక లారీ పెట్టి ఎక్కడ రండి ఎక్కడండి వాళ్ళు ఒక ఎవరో ఒక కొంచెం చేయమలగలు కలిగిన వాళ్ళు ఆ లారీ ఇగో ఆ లారీ సంపా ఆ లారీ ఖర్చు నాది అని చెప్పి ఒక లారీ పెట్టిన సంఘంలో ఎక్కేస్తారు వాళ్ళు, ఎక్కేస్తారు వాళ్ళు. అంటే జనసేకరణ పెద్ద విషయం కాదు. మస్ట్ మనం ఇందాక మన సుబ్బారావు అన్నట్టు వాళ్ళకు పోగెడతానికి డబ్బులు కానీ అవి చూసుకోవాలి, లారీ ఖర్చులు చూసుకోవాలా. మరి ఉద్యోగస్తులు అందరూ వాడి కొత్త ఉద్యోగస్తులు నేను అంటమే కాదు, కానీ వాళ్ళలో ఉన్న మంచితనాన్ని మనం రిక్వెస్ట్ చేసుకోవాలా, వాళ్ళలో ఉన్న భయాన్ని మనం పోగొట్టాలా. నీ ఉద్యోగం పోతే మేము నీ ఉద్యోగం వచ్చిందాక రోడ్డు మీద పట్టుకొని ధర్నా చేస్తాం అని హామీ ఇవ్వాలా. ఏంది ఎవరున్నారా లేదు, ఏం సైలెంట్ ఉన్నారు, విలీనం అయిపోయారా? విలీనం అయిపోయారా? Very good, right. కాబట్టి మీరున్నారు అనేటువంటి ధైర్యం కనుక వాళ్ళకుంటే వాడు బయటకు వస్తారు. ఎందుకంటే పాపం మేము మొదటి తరం వాళ్ళమే కదా, మా తాతలు ముస్తాతలు ఏమి లేదు కదా. ఒక్క నెల జీతం రాకపోతే అవుట్ మేము, ఒక్క నెల జీతం లేదా అవుట్ ప్లస్ ఫినిష్, ఇక అయిపోయినట్టే. మరి మీరు ఈరోజు ఆదివారం కమ్మగా చేప మొక్క దీని ఏసీల్లో ఉండకుండా మీ దాకా ఎందుకు వచ్చాం మేము? మరి ఎంత త్యాగం చేసి వచ్చాం మీకోసం, ఎంత దూరాల నుంచి వచ్చాం మీకోసం. మా పెళ్ళాం పిల్లలు ఏమనుకుంటారు, అరే వాళ్ళ సెలవు ఇంటి దగ్గరుండి మమ్మల్ని సినిమా తీసుకెళ్తాడు, పార్కు తీసుకెళ్తాడు అనుకుంటా. అవన్నీ వాళ్ళ తన్ని తరిమి ఏదో తిట్టి బట్టి వచ్చాం. మరి ఇంటికి వెళ్ళాకుండా మాకు సాయంత్రం ఏం మరి మా పరిస్థితులు, ఎన్ని త్యాగాలు చేస్తున్నాం మేము మీకోసం. మరి ఆ మాత్రం మీరు కూడా మాకు ముందుకు వచ్చి భరోసా ఇవ్వాలి కదా. ఒరే ఉద్యోగులారా మీకేం పర్లేదు మేము ఉన్నామని. ఈసారి ఎక్కడ పోలీసు ఉన్నా, ఏడ ఎస్ఐ ఉన్నా, ఏడ సిఐ ఉన్నా ఆయన దగ్గరికి పోయి మన కమిటీ వాళ్ళు కూర్చోవాలా. ఏమండి మరి ఏంది ఆడ లక్ష మీటింగ్ అంటున్నారు, యానాదుడు మీటింగ్ అంటున్నారు, ఏంది మీ పాత్ర ఏందని. ఒరే నువ్వు యానాదుడు నన్ను చెప్పమాకరా. మరి ఇంకెప్పుడు చెబుతున్నావా? కోతులోకి వెళ్ళాకనా? ఎప్పుడు చెప్పేది కోతులోకి వెళ్ళాకనా? పుట్టినాడే ఆనాదోడే, చేసుకుందా పెళ్లి ఆనాదోడే, మళ్ళీ సచ్చింది ఆనాదోడే, మళ్ళీ మునిగేది ఆనాదోడే, పాడు పట్టేది ఆనాదోడే, నీకు నువ్వు శవం ముందు డాన్స్ వేసేది ఆనాదోడే, ఇంకెప్పుడు నీకు ఆనాదోడే చెప్తున్నావు? అటు పాపం వాళ్ళు పాపం వాళ్ళు కూడా భయపడిపోయారు, వాళ్ళు కూడా కొంతగా భయపడుతున్నారు పాపం. ఏడదాకా ఎందుకు నేను కూడా చెప్తున్నా, ఆ కణాల్లో అద్దెకుంటే ఒక్క నా కూడా ఇల్లు ఇచ్చేవాళ్ళు కాదు. మీదే కులంరా? అదే ఆరు ఇల్లు మారానండి నేను. నేనేమో చెప్పుకోవడం నన్ను యానాదుడిని చెప్పుకుంటాను, వాళ్ళేమో ఎవరండి ఆ పాయిఖానాలు ఉడుతారే, శుభ్రం చేస్తారే వాళ్ళేనా? వాళ్ళని. మురికాలు చేస్తారే వాళ్ళేనా? వాళ్ళు. ఇంకెందుకు నువ్వు నాకు ఇక్కడ తప్పు వస్తున్నావు అన్నాడు. మరి నేను ప్యాంట్స్ వేసుకొని బూట్లు వేసుకుని ఉన్నారు స్వామి అంటే నా ముక్కు చూసుకుంటున్నాడు. ఆ మా మా ఆవిడ ముగ్గు వేస్తుంటే ముందుకొచ్చి అమ్మాయి అమ్మాయి మీ అత్త మీ అత్త అని, మా అత్త ఎడకెళ్ళి వచ్చి దిగుడు రాదే, నిజంగా ఆడ మురికాలు తెస్తున్నామా మీ అత్త అంటాడు. దానికి ఎంత అవమానం కాదు. అందుకని మేము కులం అక్కడ దాచుకుంటున్నాం మీరు బాధపడుతున్నారేమో, కాదు, ఆడ పరిసరాల్లో ఉండలేక మా వాళ్ళు ఉద్యోగస్తులు కులం దాచుకుంటున్నారు తప్ప మీరు అది తప్పు అనుకోవద్దు, దయచేసి దయచేసి తప్పు అనుకోవద్దు. అక్కడ అద్దులు దొరక్క, అక్కడ ఉండలేక, అక్కడ అద్దులు ఉండలేక, మేము మనం బతకలేక, చావలేక, మేము యానాదోడు అని చెప్పుకోలేక నలిగిపోతున్నాడు అక్కడ ఉద్యోగస్తుడు. ఆ ఉద్యోగస్తుడు మీరు అర్థం చేసుకోవాలని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, అర్థం చేసుకోండి మమ్మల్ని కూడా. మీరు చాలా అవమానపడుతున్నాం మేము అక్కడ ఉద్యోగం చేస్తున్నామనే, కానీ కుర్చీ కుర్చీకి పక్కన కూర్చుంటే వాడికి యానాదుడు వాసన వస్తున్నారు. ఏమయ్యా నేను నేను సెంటు కూడా కొట్టుకొచ్చానండి, అయినా కానీ వాడికి యానాదుడు వాసన వస్తుందంటే ఏమన్నారండి అండి?
నా వాసన వస్తుందా?
ఆ విషయం మీదనే ఇప్పుడు మనం చెప్పేది కూడా. ఎందుకంటే నానా రోడ్ అంటే
అందుకనే లక్ష మంది మీటింగ్ పెట్టాలంటున్నాను.
కాబట్టి ఇది
అంటే ధైర్యంగా చెప్పుకుని బతకాలి.
లక్ష మంది మీటింగులో కూడా నేను ఇదే మాట్లాడతా. ఈసారి ఏంది గుంటూరు మీటింగ్ గురించి మాట్లాడమంటున్నారు మనోళ్ళు. విజయవాడ పెట్టేది విజయవాడలో మీటింగు, ఇంకేంది జనం గురించి మాట్లాడతారు? పెట్టేది విజయవాడలో. విజయవాడ మొత్తం గుంటూరు మొత్తం వడపోసేస్తామంతే, డౌటే లేదు మీకు, డౌటే లేదుగా. గుంటూరు విజయవాడ వడపోతే ప్రతి కాలనీలో జెండాలు ఎగురుతాయి. ప్రతి కాలనీ ఎక్కడ ఉంటారు మీకు తెలుసా? తిరణాలు అనగానే ఎంతమంది ఉంటారు మన యానాదులు? తిరణాలని చెప్పండి, తిరణాలు ఉందని చెప్పండి, పిల్ల పాప కూడా అక్కడ కథలే ముసలోడు తప్ప ఇంట్లో కూడా ఉండడం చూడండి మన తిరణాలు. అట్లాగే ఇది అందుకని ఇప్పుడు ఏం చేద్దామంటే యానాదోళ్ళ జాతర, ఏంటది యానాదోళ్ళ రాజకీయ జాతర.
ఎప్పుడన్నా ఎప్పుడన్నా?
టైటిల్ బాగా కటింగ్ తర్వాత యానాదోళ్ళ రాజకీయ జాతర బాగుంది చూడండి టైటిల్. సభ రాసుకో, హలో సాంబార్ రాసుకోని, హలో సాంబార్ రాసుకున్నట్టు ఉంటాడు ఒక సినిమాలో డైలాగులు వస్తా ఉంటా, అట్నే మాట్లాడుతూ ఉంటా, కొత్త కొత్త డైలాగులు వస్తూ ఉంటా, నా పక్కన రాసుకుంటున్నా. యానాదోళ్ళ జాతర అసలు వస్తారు చూడు బోలోమని. కాకపోతే అలా పోగొడతారు, మనం చూసుకోవాలా, లారీలు చూసుకోవాలా, ఆరేసుకోవాలి. కాబట్టి ఇంకోటి కూడా ఉంది, జోలి పెడదామండి.
ఏం పడదాం? జోలి పడదాం. మీకు గమనించండి, ప్రతి కులంలో కూడా యానాదోళ్ళు అంటే అభిమానం ఉంది, యానాదోళ్ళు అంటే ప్రేమ ఉంది. దాన్ని క్యాష్గా మనం ఎందుకు మార్చుకోకూడదు? ఏమండి, దాన్ని క్యాష్గా మనం ఎందుకు మార్చుకోకూడదు? అరే మీ యానాదోళ్ళు భలే మంచోళ్ళు రా అని అక్కడ యానాదోళ్ళు మీటింగ్ పెడతారు, కానీ ఒక ఐదు వేలు వేయండి జోలి పెట్టారు. అరే మీ యానాదోళ్ళు మంచి వాళ్ళు రా కదండి, మంచోళ్ళు కదండి, మా యానాదోళ్ళు మీటింగ్ పెడతారు కానీ ఒక వెయ్యి రూపాయలు వేయండి అని ఉన్నాయి. ఏం చేద్దాం? యానాదోళ్ళు మంచోళ్ళు రా అనగానే అక్కడ యానాదోళ్ళు మీటింగ్ పెడతారు కానీ వాళ్ళు మంచోళ్ళు అండి, వాళ్ళ కోసం ఒక వెయ్యి రూపాయలు వేయండి. కాబట్టి జోలి పడదాం, ఇంటింటికి జోలి పట్టాలా. ఆ గుంటూరు విజయవాడ మాత్రం వరకోసేస్తాము, ఏ కాలనీలో కూడా ఊడు ఉండడు, అంత మీటింగ్ కాడే ఉంటారు. మేము భరోసా కానీ నేను చెప్పాలా? Thank you, thank you sir.